హలో అండి, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి తెలంగాణ స్పెషల్ మక్క గారెలు. ఇవి ఆల్మోస్ట్ తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. టేస్ట్ సూపర్గా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్తో ఈజీగా టేస్టీగా మనము చేసుకుందాము. దానికోసం స్వీట్ కార్న్ కాకుండా నాటు మొక్కజొన్న కంకుల్ని తీసుకోవాలి. ఈ గారెల కోసం నేను 4 మొక్కజొన్న కంకులను తీసుకొని మొత్తాన్ని ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ మక్క గింజలన్నీ ఆ మిక్సీలో వేసుకొని దాంట్లోకి 4-5 పచ్చిమిర్చి, 4-5 వెల్లుల్లిపాయలు అండ్ కరివేపాకు, జీలకర్ర వేసుకొని మిక్సీకి వేసుకుంటున్నాను. ఇది దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయొద్దు, మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత నేను దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారిగా చేసుకుంటున్నాను. మరి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే లూజ్ అయిపోతుంది. దీంట్లో పిండి అది ఇది ఏమీ యాడ్ చేసుకోవద్దు. ఓన్లీ వీటితోనైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు మన ఇంట్లో ఎవరింట్లో అయినా ఇది చపాతీ చెంచా ఉంటుంది కదా, దీన్ని అది తీసుకొని పిండి కొద్ది కొద్దిగా తీసుకొని ఆ చెంచా మీద ఇట్లా రౌండ్గా వేసుకుంటూ మధ్యలో ఒక హోల్ చేసుకొని నిదానంగా ఆయిల్లో వేసుకోవాలి ఒకటొకటిగా. ఇలా అయితే అవి అనేది విరిగిపోవు. కవర్ పైన అట్లా ఇట్లా అయినా కొద్దిగా నాకైతే అలా పర్ఫెక్ట్గా అనిపించలేదు. దీని మీద అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఒకటొకటిగా వేసుకోవచ్చు. ఇలా అన్నీ
అన్నీ వేసుకున్న తర్వాత వెంబటే తీయొద్దు, కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఆ పైన నురుగు మొత్తం వెళ్ళిపోయిన తర్వాత అవి కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అప్పుడు మెల్లిగా ఒకటొకటి ఇలా తిప్పుకోవాలి, లేదంటేనా విరిగిపోతాయి. ఇలా ఒకటొకటిగా మెల్లిగా తిప్పుకోవాలి. కొద్దిగా అవి గట్టి పడిపోయినాయి అనుకో, అప్పుడు ఎలా తీసుకున్నా పర్లేదు. తర్వాత ఒక 5 మినిట్స్కి ఒకసారి అట్లా అవి కలర్ చేంజ్ అయిన కొద్దీ అటు వెనకకి ఇటు తిప్పుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకటొకటిగా ఒకటొకటిగా తిప్పుకొని మొత్తం గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత సేమ్ అదే విధంగా మిగతా పిండి ఉంటుంది కదా, అదే రొట్టెల చెంచా మీద పిండి వేసుకొని ఇట్లా వెడల్పు అనుకొని అవి కొద్దిగా సన్నగా వేసాను కదా, ఇవి కొంచెం దొడ్డుగా, ఎందుకంటే పిల్లలు ఉన్నారని నేను అవి కొద్దిగా సన్నగా వేసాను. తర్వాత ఇలా సేమ్ గారెల్లాగా చేసుకొని నిదానంగా ఒకటొకటిగా ఇలా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత అవి మొత్తం కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకటొక్కటిగా అటు ఇటు అటు ఇటు తిప్పుకోవచ్చు. మరీ ఎక్కువ అయితే విరిగిపోతాయి. చూడండి నేను కొంచెం తొందరగానే తిప్పాను, ఇందులో ఒకటి విరిగిపోయింది. చూడండి హాఫ్ హాఫ్ అయిపోయింది. ఇది ఒకటి, ఇది ఇట్లా మిస్టేక్ కూడా చూపించాలి కదా, అందుకనే ఈ వీడియో. ఇలా తిప్పుకోకుండా మొత్తం అవి ఇట్లా బాగా అయిపోయిన తర్వాతనే తిప్పుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మొత్తం ఇవి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలి. గారెలు కాకుండా చిన్న చిన్న బజ్జీలుగా కూడా వేసుకోవచ్చు, అది కూడా చూపిస్తున్నాను.
గారెలుగా బాగుంటాయి,
బజ్జీలుగా కూడా బాగుంటాయి. ఇవి మొత్తం గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మిగతా పిండి కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని చిన్న చిన్న మనము చిన్న పునుగులు చిన్న చిన్న బోండాలు వేసుకుంటాం కదా, అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకోవాలి. చూడండి ఇలా ఒకటొక్కటిగా ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కొద్దిగా దూరం దూరంగానే వేసుకోవాలి, లేదంటే ఇట్లా అతుక్కపోతాయి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే మక్క గారెలు మక్క బజ్జీలు అని కూడా అంటారు.
అంటాము.
ఈ మొత్తం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. తెలంగాణ స్పెషల్ మక్క గారెలు రెడీ. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? కామెంట్ చేయండి, ఎలా వచ్చినాయో కూడా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే ఇలానే చేసుకుంటామండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి.